పాలకుల మధ్య సమన్వయం అవసరం. జీతాలు కూడా ఇవ్వలేని స్థితికి గత పాలకులు తెచ్చారు. ఉద్యోగులు దాచుకున్న డబ్బులను పక్కదారి పట్టించారు. ఏపీ జేఏసీ అమరావతి మహాసభలో మంత్రి ఈ విధంగా అయితే ప్రకటించారనమాట. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఉద్యోగులు పాలకుల మధ్య సమన్వయం అవసరమని రాష్ట్ర ఆర్థిక మంత్రి అయితే అన్నారు. ఏపీ జేఏసీ అమరావతి 4వ రాష్ట్ర మహాసభ ఇక్కడ జరిగిందనమాట విజయవాడలోని. ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తొలుత మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులంతా కూడా భారీ ర్యాలీగా మహాసభ జరిగే తుమ్మలపల్లి కళాక్షేత్రానికి చేరుకున్నారు. ఉద్యోగులు పాలకులు వేరు కాదని ఏ సమస్యనైనా పరస్పరం చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్నారు. సో గత ప్రభుత్వం ఉద్యోగులు దాచుకున్న 26,000 కోట్లను పక్కదారి పట్టిందన్నారు, పట్టించేసింది. ఇక విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, వృద్ధులు, దివ్యాంగులు పెన్షన్లు సైతం బకాయి అయితే పెట్టి వెళ్ళిపోయారు. ఉద్యోగులకు నెలవారీ జీతాలు కూడా ఇవ్వలేని స్థితికి తెచ్చారు. ఆ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారు. ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితిని మెరుగుపరుస్తూ అభివృద్ధికి అనునిత్యం కృషి చేస్తున్నామని చెప్పేసి అన్నారు. దేశంలోని తొలిసారిగా ఉద్యోగులు 60% ఉన్న మహిళలకు ప్రయోజనం కల్పించేలా చైల్డ్ కేర్ లీవులు వయోపరిమితిని నిబంధనలు సడలించామన్నారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజల వద్దకు చేర్చడంలో కీలక పాత్ర ఉద్యోగులదన్నారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారన్నమాట. అయితే జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత వైకాపా పాలనలో ఉద్యోగుల సమస్యలు ఒకటి కూడా పరిష్కారం కాలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి జరుగుతుందన్నారు. ఉద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో భాగంగా 12వ PRC commission నియమించి IR ప్రకటించాలని కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి మీటింగ్ అయితే జరిగింది. సో 12వ PRCకి సంబంధించి IRకి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.